స్వీట్ కార్న్ తోటి pizza తయారు చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. నార్మల్ గా నాకు పిజ్జాస్ అంతగా నచ్చవు, ఎందుకంటే వెజెస్ అన్ని హాఫ్ హాఫ్ కుక్ అయినట్టు అనిపిస్తుంది. కానీ ఒకసారి ఈ స్వీట్ కార్న్ తోటి pizza చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ అయితే చాలా నచ్చేసింది నాకు.
ఉంది. కు
నార్మల్ గా అయితే వెజ్ pizza, చికెన్ pizza అలాంటివి తిన్నాను, కాకపోతే స్వీట్ కార్న్ తోటి ఎప్పుడు తినలేదు. కానీ ఒక్కసారి స్వీట్ కార్న్ pizza ట్రై చేసిన తర్వాత కంపల్సరీగా మీరు కూడా చేసుకుంటారు. దీనికి పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి అయిపోతుంది. మరి స్వీట్ కార్న్ pizza ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికి వచ్చేసి చీజ్ అండ్ pizza బేస్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. నేను ఇక్కడైతే రెడీమేడ్ pizza బేసే వాడుతున్నాను, ఎందుకంటే pizza చేయడానికి ఇంట్లో ఈస్ట్ లేదు, అందుకే ఈసారికి pizza బేస్ తెచ్చేసాను. ఒకవేళ మీరు ఇంట్లోనే pizza బేస్ కూడా తయారు చేసుకోవాలనుకుంటే ఎలా చేసుకోవాలనేది కింద వీడియో లింక్ ఇచ్చాను చూడండి. ఆ వీడియోలో చికెన్ pizza చేశాను. pizza బేస్ అనేది ఈస్ట్ తో పని లేకుండా పెరుగుతో చేశాను. ఫస్ట్ అయితే pizza బేస్ మీద pizza సాస్ అప్లై చేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర pizza సాస్ అవైలబుల్ గా లేకపోతే టమాటా సాస్ తోనైనా వేసుకోవచ్చు, కాకపోతే pizza సాసే pizza సాస్ ఎక్కడ అవైలబుల్ గా లేదు అండ్ pizza తినాలనిపిస్తుంది అనుకున్నప్పుడు మాత్రమే టమాటా సాస్ వాడండి.
వాడాలి.
ఇప్పుడు దీనిపైన ఉడికించిన స్వీట్ కార్న్ వేసేసుకోవాలి.
ఇప్పుడు
స్వీట్ కార్న్ అనేది పూర్తిగా ఉడకనవసరం లేదు, ఒక నైన్టీ పర్సెంట్ ఉడికితే చాలు. ఆల్రెడీ మనం pizza పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి టేస్టీ pizza రెడీ అయిపోతుంది.
ఉడుకుతుంది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేసి మన ఛానల్ ని ఫాలో అయిపోండి.